Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను పోలిస్వర్గం, పోలిపాడ్యమి అంటారు కదండి, తెల్లవారుజామున దీపాలు వదులుతారు. నేను పోలిపాడ్యమి రోజు దీపాలు ఎలా వదిలానో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ యాక్టివేట్ చేసుకుంటే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా నేను ఆ రోజు త్రీ ఓ క్లాక్కి అయితే లేచానండి. తెల్లవారుజామున లెగిసి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని, తర్వాత మాప్ పెట్టుకొని, తర్వాత తలకు స్నానం చేసి వచ్చి గడపకైతే ముందుగా శుభ్రంగా గడపని తడిగుడ్డతో తుడుచుకొని, పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని, గుమ్మం ఎదురుగా ముగ్గు వేసుకొని, పక్కనే తులసి మొక్క ఉంటుందండి, ఆ తులసి మొక్క దగ్గర కూడా ముగ్గులు అవి వేసాను అనమాట. ఈ పోలిపాడ్యమి పూజ మనం తులసి మొక్క దగ్గరే చేసుకుంటాం కదా, అందుకని తులసి మొక్క దగ్గరే ముగ్గులు అవి వేసి గుమ్మం దగ్గర ముగ్గులు అవి వేసాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పోలిపాడ్యమి దీపాలు ఎందుకు వెలిగిస్తారంటే, కార్తీక మాసంలో ఏ ఒక్క రోజైనా మనం దీపం పెట్టకుండా మిస్ అవుతాం కదండి. ఆడవారైతే వాళ్ళకి ఏదో ఒక ఆటంకం వచ్చి మిస్ అవుతూ ఉంటుంది. అలా మిస్ అయినప్పుడు కార్తీక మాసం అంతా చేసిన పుణ్యం రావాలి అని అంటే ఇలా పోలిపాడ్యమి రోజు దీపాలు నీటిలో వదలడం వల్ల కార్తీక మాసం అంతా చేసిన పుణ్యం వస్తుందన్నమాట. అందుకని ఈ పోలిపాడ్యమి దీపాలు అయితే వెలిగిస్తారు. ముగ్గులు పెట్టేసుకుని అన్నీ నీట్గా రెడీ చేసుకున్న తరువాత నేను ఈ పోలిపాడ్యమి దీపాలు ఒక బేసిన్ పెట్టుకొని, స్టీల్ బేసిన్, అందులో వాటర్ పోసుకొని అందులో వదులుతానండి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వదులుతూ ఉంటాను. అలా ఇక్కడ స్టీల్ బేసిన్ పెట్టుకొని ఇందులో వాటర్ పోసుకుంటున్నాను. ఈ స్టీల్ బేసిన్లో నిండుగా వాటర్ పోసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొన్ని అక్షింతలు, ఇంకా పువ్వులు వేసి మొత్తం మనం వాటర్ని శుద్ధి చేసి పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే మనం నదిలో చేసిన పుణ్యం అంతా వస్తుందన్నమాట మనకి. ఇలా మనం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేస్తున్నప్పుడు గంగేచ యమున చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటే మనకి ఆ నదుల జలాలన్నీ ఇందులో ఉన్నట్టు అనమాట. ఇలా మనం బేసిన్లో వాటర్లో ఇలా అన్నీ చేసుకొని ఆ శ్లోకం చదువుకుంటే గంగా గోదావరి అంత పవిత్రమైన నీరు అవుతుంది ఇది. ఆ తర్వాత తులసి మొక్క దగ్గర ముందుగా దీపం పెట్టుకోవాలి. ఈ పూజ సూర్యోదయం లోపలే చేసుకోవాలండి, అప్పుడైతేనే ఈ పూజ చేసిన ఫలితం ఉంటుందన్నమాట. ఆ రోజు ఐదు పదకొండు తర్వాత ఈ పూజ పాడ్యమి గడియలు వస్తున్నాయని చెప్పారు. అందుకని ఐదు పదకొండు తర్వాత ఉదయం చేసుకోవాలి అని చెప్పారు ఈ పూజ. ఇదిగోండి, ముందుగా ఇక్కడ నేను తులసి మొక్క దగ్గర దీపం అయితే పెట్టేశాను. ఫస్ట్ ఆ దీపం పెట్టిన తర్వాత అప్పుడు ఈ బేసిన్లో వాటర్లో అరటి డొప్ప మీద ముప్పై మూడు ఒత్తులు పువ్వొత్తులు ముందే ఆవు నేతిలో నానబెట్టి అరటి డొప్ప మీద పెట్టుకొని రెడీగా ఉంచుకున్నానండి ముందు రోజే. ఎందుకంటే ముందు రోజే నానబెట్టి పెట్టుకోవడం వలన బాగా వెలుగుతాయి అన్నమాట ఒత్తులు. ముందు రోజే నానబెట్టి పెట్టుకున్నాను. ఇదిగో పక్కన చూసారా, అవి వెలిగించి అప్పుడు ఆ వెలుగుతున్న దీపాలని ఆ అరటి డొప్పని అప్పుడు నీళ్ళల్లో వదిలి మనం ఇలా ఒక మూడు నాలుగు సార్లు చేతితో అనాలన్నమాట. అప్పుడు మనకి నదిలో దీపాలు వెలిగించి వదిలినంత పుణ్యఫలం వస్తుంది. పోలిస్వర్గం పోలిపాడ్యమి అంటారు, కానీ చాలామందికి ఈ పోలిస్వర్గం కథ తెలీదు. పోలిస్వర్గం అంటే పోలిని దేవదూతలు వచ్చి స్వర్గానికి తీసుకువెళ్తారనమాట. పోలి ఒక ఆడ మనిషి పేరు. పోలిని దేవదూతలు వచ్చి స్వర్గానికి తీసుకువెళ్తారు. అది కథ అన్నమాట. ఈ పోలిస్వర్గం వెనకాతల ఉన్న కథ. కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథ ఈ పోలిస్వర్గం కథ. ఇంతకీ ఎవరి పోలి, ఆమె వెనక ఉన్న కథ ఏమిటి అంటే, దాన్ని తలుచుకుంటూ సాగే ఆచారం ఏమిటి అంటే ఆసక్తికరమైన జవాబులే వినిపిస్తాయి. పోలిస్వర్గం అచ్చంగా తెలుగువారి కథ. కార్తీక మాసంలోని దీపం ప్రాధాన్యతనే కాదు, ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరాన్ని సూచించే గాథ. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారందరిలోని చిన్న కోడలైన పోలీకి చిన్నప్పటి నుండి పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ ఆ ఆసక్తి ఆమె అత్తగారికి కంటకింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకము. ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆమె అహంభావము. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడల్ని అందరినీ తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడలితో కలిసి చక్కగా నదీ స్నానము చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం వెలిగిస్తుందో అన్న భయంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏదీ ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారు అత్తగారు. కార్తీక మాసం పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగలేదు. పెరటిలో ఉన్న పత్తి చెట్టు నుండి కాసింత పత్తిని తీసుకొని దానితో ఒత్తిని చేసేది. పోలి దానికి కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపము కూడా ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద చాకలి బాణ బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానము చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే వీలు లేకుండా ఇంటి పనులను అప్పగించి వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగానే ఇంటి పనులని చకచకా పూర్తి చేసి కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలీని చూసి దేవదూతలకు ముచ్చటి వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి ఆశ్చర్యపోయారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము స్వర్గానికి వెళ్ళాలని ఆత్రంలో పోలి కాళ్ళని పట్టుకొని వేలాడినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలీకి మాత్రమే స్వర్గానికి చేరుకునే అంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. ఇలా పోలి స్వర్గానికి వెళ్ళింది. ఇది పోలిస్వర్గం కథ. చాలామందికి పోలిస్వర్గం పోలిస్వర్గం అంటే ఏంటో తెలీదు. మామూలుగా పోలిపాడ్యమి ఇలా అంటూ ఉంటారు కదా. పోలిస్వర్గం అంటే పోలిని దేవదూతలు వచ్చి స్వర్గానికి తీసుకువెళ్తారనమాట. అది పోలిస్వర్గం. కార్తీక మాసంలో దీపానికి ఎంత విశిష్టత ఉందో చూశారు కదా. నేను వెనకాతల పూజ చేసుకుంటూ వీడియోలో నేను ఈ పోలిస్వర్గం కథ మీకు చెప్పాలి అని అనుకున్నాను. నేను కూడా అంటే నేను ఇంతకు ముందు విన్న గుర్తుంది, కానీ డీటెయిల్గా అయితే నేను మొన్న మొన్నే విన్నానండి ఈ కథ. అందు గురించని మీకు కూడా ఒకసారి షేర్ చేద్దామని ఈ వీడియోలో చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching.